Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
ఇప్పుడు ట్రైలర్‌లో చూసాను నేను. మీరందరూ ఒక సిటీ నుంచి ఒక ప్లేస్‌కి వెళ్తారా?
Yeah!
మ్యాన్షన్‌కి వెళ్తారా?
Yeah!
ఎందుకు వెళ్తారు అక్కడికి?
Trip.
అది సినిమా చూడాలి మీరు.
<laughs>
ట్రిప్ అని ఒకే ఒకటి కాదు, ఇంకొకటి ఉంది దాంట్లో కాన్సెప్ట్.
<laughs> అయ్యో! తను చెప్పేశారు ట్రిప్ అని. ఇప్పుడు థ్రిల్లర్స్ అంటే మామూలుగా అది మీరు అన్నట్లు అదొక టైం పీరియడ్ ఉంటది.
అవును. అవును.
అవును.
సో అర్థమైపోతది.
అవును.
ఇది థ్రిల్లర్ వస్తుంది. సో థ్రిల్లర్ టైమింగ్ ఇప్పుడు బాగుంది. సో హిట్ అయిపోతది అని అనిపిస్తది. కానీ మీ దాంట్లో లవ్, రొమాన్స్, థ్రిల్లర్, మళ్ళీ ఫ్యామిలీ బాండింగ్, వైఫ్ అండ్ హస్బెండ్ మీద, రాజుగారి పాత్రలో చేసింది డైరెక్టర్ గారు కదా!
ఆ! <chuckles> అవునవును. అవును. డైరెక్టర్ గారే.
అవును.
ఎందుకు ఆయన అనుకోని <chuckles> ఓకే.
అదొక డిఫరెంట్ స్టోరీ. చాలా పెద్ద స్టోరీ. <chuckles> అది కొంచెం
యాక్చువల్లీ ఆ క్యారెక్టర్ వేరే వారు చేసేవారు. Someone else should do that character.
Okay.
But ఏమైందంట, షూటింగ్ చేస్తున్నప్పుడు వారు రాలేకపోయారు.
ఓకే.
అందుకే మేము అందరూ కన్విన్స్ చేసి, లేదు బ్రో మీరు
ఇప్పుడు రెండే షూటింగ్ ఆపాలి, కొత్త వాళ్ళని ఎతకాలి.
హ్మ్.
లేకపోతే ఇది ఏం మేనేజ్ చేయాలి.
హ్మ్.
ప్రొడ్యూసర్ తెలుసు కదా మనకి, ఇంత నమ్మకం పెట్టి చేస్తున్నారు.
ఆ!
ఏంటంటే నేను ఒక యాంగిల్‌లో చూసా.
మెయిన్ శ్రీజితే కన్విన్స్ చేశారు.
<laughs>
ఇంత బాగా ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు మొత్తం చేస్తారు కదా!
హ్మ్. హ్మ్.
బ్రో మీరెందుకు చేయకూడదు అంటే ఆయన షాక్ అయిపోయారు.
ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ లుక్ టెస్ట్ చేసుకున్నారు.
ఆ!
ఫస్ట్
హ్మ్.
ఆ!
కాస్ట్యూమ్ వేసుకొని వచ్చారు. మమ్మల్ని అందరు రియాక్షన్ చూసారు.
హ్మ్.
తర్వాత ఓకే నేను చేయవచ్చు అని.
కానీ చాలా బాగా చేశారు. నేను ఇప్పుడు అనుకుంటున్నాను.
అవునవును. హ్మ్.
కానీ ఎవరు సెలెక్ట్ చేశారో అతను చేసుంటే ఇంత అవుట్‌పుట్ రాదేమో ఇప్పటికి అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
అంత క్రూయల్‌గా గాని, అంత కన్నింగ్‌గా చాలా ఆ క్యారెక్టర్ అలా ఉంది.
హ్మ్. హ్మ్.
చాలా బాగా చేశారు.
హ్మ్. ఒకటేసారి మన ఇండివిడ్యువల్ జోన్స్ నుంచి బయటకొచ్చి వేరుగా చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే.
అవును.
మీరు పుట్టి పెరిగింది మొత్తం అటు కర్ణాటక సైడ్ అయ్యుంటది.
ఆ! అవును.
అక్కడ నుంచి ఇక్కడికొచ్చి తెలుగు ప్రాజెక్ట్ చేసేటప్పుడు భయం అనిపించిందా ఏమన్నా?
నాకేంటి భయం అవలేదు. Because నేనేంటంటే కన్నడ తర్వాత ఒక మ్యాంగ్లూరియన్ లాంగ్వేజ్ తుళు చేసేసాను, తర్వాత ఒక తమిళ్ చేసేసాను.
ఓకే. హ్మ్.
So I was already in that mess. Okay ఇక్కడ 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 అంటే నాకేంటంటే ఒక మంచి క్యారెక్టర్ రావాలి.
<chuckles> హ్మ్.
సో నేను ఫస్ట్ నా యాక్టింగ్ గురించి అందరికీ తెలియాలి, సేమ్ అది ఉండేది నా మైండ్లో.
హ్మ్.
తర్వాత ఓకే అంటే ఆల్రెడీ తమిళ్ చేశాను కదా, సో తెలుగులో కూడా ఓకే చేయవచ్చు, చూద్దాం ఏమవుతుంది అని. అండ్ మోర్ ఓవర్ నాకు ఈ స్టోరీ అండ్ క్యారెక్టర్ చాలా నచ్చింది, అందుకే ఏం భయం అలా ఏం లేదు.
హ్మ్. ఓకే.
Because అందరూ ఫ్యామిలీ టీమ్ లాగానే ఉండేవాడు. సో
హ్మ్. అదే నేను విన్నాను. ఇటు బాయ్స్ హాస్టల్ లాగా, ఇటు గర్ల్స్ హాస్టల్ లాగా ఉండింది.
<laughs> అవును.
యా,
మీరు చెప్పారు కదా!
అవును.
మేమందరూ girls, like we were all in one apartment, boys అందరూ one apartment.
okay. హ్మ్.
So it was very nice.
Okay.
నాకైతే ఒకే ఒకే భయం స్టార్టింగ్ నుంచి ఉండింది.
హ్మ్.
ఎక్కడ డబ్బింగ్ వద్దంటారో అని అదే మైండ్, నేను ఎలా చేస్తానో అది ఇది నా మైండ్‌లో ఎలా లేదు.
<laughs> నేను మనసులో అదే అనుకుంటున్నా. తెలుగేమన్నా మాట్లాడమంటారని భయపడ్డా.
లేదు. అది నా కాన్ఫిడెన్స్ ఉంది.
హ్మ్.
తెలుగులోనే మాట్లాడాను. రాకపోయినా స్టార్టింగ్‌లోనే స్టార్ట్ చేశాను మాట్లాడడానికి. ఆయన పాపం ఏం తప్పు మాట్లాడానో ఏమన్నానో తెలుసు కానీ సాఫ్ట్గా రిప్లై ఇచ్చేవాళ్ళు.
<giggles>
తర్వాత అప్పటి నుంచి ఓకే, నేను అనుకున్నా ఒక 2-3 మంత్స్ టైం ఉంది, ఎలాగైనా నేర్చుకోవాలి అని. అది నా మైండ్లో అదొకటే. లేకపోతే ఎందుకంటే మనం ఒక సినిమా చేసాము, రామ్ గారు కూడా తెలుసు కాబట్టి లాంగ్వేజ్ బ్యారియర్ అనేది అంత ఏమి అంటే బెంగళూరులో మీకు తెలుసు, అక్కడ అన్ని సినిమా చూస్తారు. సో నేను కూడా తెలుగు, తమిళ అన్ని సినిమా చూస్తాను కాబట్టి తెలుగు కొంచెం అంత అర్థమవుతుంది, చాలా బాగా అర్థమవుతుంది. అది కొంచెం ప్రాబ్లమ్.
ఓకే. మీకు ఇంత ప్యాషన్ ఉంది, మీరు వేరే లాంగ్వేజ్ లో చేస్తూ కూడా నా డబ్బింగ్ నేనే చెప్పుకోవాలి అని. సో అసలు ఎలా వచ్చారు మూవీ ఇండస్ట్రీకి? అంటే ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది అసలు?
<laughs> మాదేమి ఫిలం బ్యాక్గ్రౌండ్ అలా ఏం లేదు. సో బెంగళూరు నుంచి ఒక 300 కిలోమీటర్స్ అలా విలేజ్ అన్నమాట.
ఓకే.
సో 2011 నుంచి స్టార్ట్ చేశా కెరియర్. సో కన్నడలో సీరియల్స్ సైడ్ యాక్టింగ్ కానీ, యాంకరింగ్ కానీ, లోకల్ కేబుల్ నెట్వర్క్స్లో ఇలాంటివి చేసే ఒక 3 ఇయర్స్. సో తర్వాత అలా చేస్తూ చేస్తూ కొంచెం లింక్ దొరికింది. సో సినిమాలో సైడ్ యాక్టింగ్ కానీ, సపోర్టింగ్ ఆర్టిస్ట్ కానీ ఒక 3 ఇయర్స్ చేశాను. సో ఫైనల్గా 2016-17లో ఒక డెబ్యూ చేశాను అక్కడ. సో కన్నడలో ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది కంటిన్యూస్గా అది ఇది సినిమా చేస్తుండే.
కన్నడలో.
ఇప్పుడు లాస్ట్ మంత్ కూడా ఒక సినిమా రిలీజ్ అయింది కన్నడలో నాది.
ఓకే.
సో దానికన్నా ఒక 4 మంత్స్ బిఫోర్ ఒకటి రిలీజ్ అయింది. సో ఇప్పుడు ఇది ఇంకొకటి మన ఇద్దరు కలిసి ఒక సినిమా చేసాము తర్వాత.
అది కన్నడనా?
అది కన్నడ.
ఓకే.
సో అది కూడా అలా జరుగుతుంది. అలా సినిమా స్టార్ట్ అయింది.
అదే ఫస్ట్ ఇది ముందు చేసాం కదా, అదే ఇంకా రిలీజ్ అవ్వలేదు.
ఇంట్రెస్ట్ అయితే సినిమా
ఓకే.
అది.
చూసే చూసే ఇంట్రెస్ట్ అంతే, ఏమో తెలీదు.
<chuckles> అవునా?
అది వదిలేసి వేరే ఏమి ఇంట్రెస్ట్ రాలేదు నాకు.
ఓకే. మీరు నిష్కల ఎలా మూవీ ఇండస్ట్రీలోకి ఎలా రావడం జరిగింది?
అంటే నేను స్టార్టింగ్ ప్రొఫెషనల్ వెస్టర్న్ డాన్సర్. నాకు ఉండేది మూవీ చేయాలి మూవీ చేయాలి అని.
ఓకే.
బట్ ఇంట్లో ఎవరు ఒప్పుకోలేదు. Because వాళ్ళందరూ నేను మెడికల్ చేయాలి అలా ఉన్నారు. మాది ఫుల్ ఎడ్యుకేషనల్ ఫ్యామిలీ. So ఎవరు ఒప్పుకోలేదు.
okay.
బట్ అందరూ అదే చెప్తారు, మీ మీ నువ్వెలా హీరోయిన్ అవుతా, నీకెలా ఛాన్స్ ఇస్తారు, అలా ఉండేది పరిస్థితి.
<giggles>
బట్ then నేను ఒక ఒక స్టెప్ ఒక ఒక స్టెప్ అన్ని ఏది ఆపర్చునిటీ వచ్చినా మంచి క్యారెక్టర్ అయితే నేను చేసేసాను. ఏ లాంగ్వేజ్ ఏది ఉన్నా ఓకే నేను వెళ్ళాను, నేను చేశాను, ఇక్కడ వెళ్ళాను, నేను చేశాను.
ఓకే.
సో it's been like అదే కొంచెం ప్యాషనేట్ గా ఉండాలి, చాలా టైం పడుతుంది, బట్ అలా ప్యాషన్ ఉంటే చేద్దాం.
అదే.
అవును.
అండ్ ఎలా ఉంది ఈ చెరసాల మూవీ అంతా చేశాక? అండ్ మళ్ళీ ఇప్పుడు రిలీజ్కి వచ్చింది, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ రావడం కానీ, ప్రమోషన్స్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ, ఈ ఫీలింగ్ అంతా ఎలా ఉంది?
నేనైతే వస్తూ ఉన్నాను because shooting చేస్తున్నాను. So At least 2-3 months తర్వాత వస్తూ ఉంటాను.
yeah!
సో నాకు బాగా బాగా తెలిసింది, జూబ్లీ హిల్స్ అని బాగా తెలుస్తుంది. బట్ ఈ ఏరియా ఇప్పుడు వచ్చాం కదా, ఈ ఏరియా న్యూ ఏరియా, సో బాగుంది.
ఆహా!
It's nice to be working.
Because మా అందరికి ఆర్టిస్ట్ అది బ్రేక్స్ బ్రేక్ వస్తుంటాయి, మళ్ళీ will start work, మళ్ళీ బ్రేక్స్. సో ఏమైనా వర్క్ వస్తే మేము చాలా ఎగ్జైట్ అయిపోయి వస్తాం అంతే.
మీకు ఇక్కడ నచ్చిందా?
నాకు హైదరాబాద్ కొత్త, అంటే నీవు అంతా ఏం తెలీదు. రామ్ గారితోనే కొంచెం హైదరాబాద్ తిరిగాను కానీ ఏ ఏరియా ఎక్కడ ఉందో అంత ఐడియా లేదు నాకు. కానీ ఇంటర్వ్యూస్ కానీ ఇక్కడ ఒక మెయిన్ థింగ్ నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఆర్టిస్ట్కి ఇచ్చే ఒక గౌరవం కానీ రెస్పాన్స్ కానీ చాలా బాగా నచ్చుతుంది నాకు. అంత రెస్పెక్ట్ఫుల్ గా అంత ప్రేమిస్తారు. కానీ అది చాలా బాగా నచ్చుతుంది.
ఇప్పుడు చెరసాల మూవీ గురించి వస్తే డైరెక్టర్ తో వర్క్ చేయడం కానీ ప్రొడ్యూసర్ తో, మీ ప్రొడ్యూసర్ కి కూడా ఇది ఫస్ట్ మూవీ.
అవును.
మీ అందరికి ఎక్కువ చెరసాల టీమ్ లో ఉన్న వాళ్ళందరికీ ఇదే ఫస్ట్ మూవీ.
అవును.
వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే కొంచెం అంటే డబ్బుల విషయంలో చెప్పినా చెప్పకపోయినా కొంచెం చిన్న బడ్జెట్ మూవీ.
అవును.
సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
అంటే చాలా కొత్త ఎక్స్పీరియన్స్, ఎందుకంటే అన్ని టెక్నీషియన్స్ అందరూ ఇక్కడి నుంచే కదా. సో నాకంత అక్కడ ఐడియా తెలుసు కానీ ఇక్కడ అంత ఫస్ట్ టైం అప్పుడు ఐడియా లేదు. సో అది కొంచెం ఎగ్జైటింగ్గా ఉండేది నాకు. సో బడ్జెట్ అనేది మాకు ఎప్పుడు డిస్టర్బ్ అవ్వలేదు మనం, ఎందుకంటే ఒక్కొక్కరు ఎలా ఉంటామంటే మనం వర్క్ చేయాలి అని ఒక మైండ్ సెట్తోనే అందరూ ఉన్నారు కాబట్టి ఆ డబ్బులు కానీ పేమెంట్ కానీ లేకపోతే బడ్జెట్ కానీ ఎవరు కంఫర్టబుల్ వాళ్ళు ఏం చూడలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు హీరోయిన్స్ కానీ కూడా మనకు అది ఇది ఏమీ లేదు, నార్మల్గానే ఫస్ట్ ఏం రేపు షూటింగ్ ఉందా, ఏ షాట్ అది దాని గురించి కంఫర్టబుల్ ఇవన్నీ వదిలేసి చేశారు. సో మనం కూడా ఎంత సపోర్ట్ చేయాలో అంత మనం కూడా ప్రొడక్షన్ హౌస్ చేసాం. ప్రొడక్షన్ హౌస్ కూడా ఎంత ఫుడ్ కానీ ఇది కానీ ఎప్పుడూ ఏమి చేయలేదు, చాలా బాగా చూసుకున్నారు. డిస్టర్బెన్స్ ఏం రాలేదు.
ఫస్ట్ అయితే మేము షూటింగ్ చేస్తున్నప్పుడు సురేష్ సార్ అని వాళ్ళు డబ్బు పెట్టారు ప్రొడ్యూసర్ గా. వాళ్ళైతే ఫుల్ ఏది లాకుండా ఏమి స్టాప్ చేయకుండా లేదు మీరు కంప్లీట్ చేయాలి, మీరు కంప్లీట్ చేయాలి, ఏం ఉంది ఎక్స్పెన్సెస్ నేను ఇస్తాను, మీరు కంప్లీట్ చేయాలి అని చేసేసారు. ఇప్పుడు కత్రి అంజమ్మ గారు, another producer who has added to our film, so she is also very supportive. So producers వైపు అయితే we are very lucky.
Okay.
Yeah.
అలా ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి లేకపోతే ఏ టెక్నీషియన్స్ దగ్గర నుంచి ఏం ఇబ్బంది లేకపోతే చాలా మంచిగా అయిపోతుంది
అవును, అవును, అవును.
అవునవునవును. అవును.
కదా మూవీ.
అంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారు ఆర్టిస్ట్, not only us, అన్ని లైక్ ఆల్మోస్ట్ లైక్ 10 ఆర్టిస్ట్ ఉన్నారు. అందుకే నేను చెప్పాను ఒకవైపు గర్ల్స్ హాస్టల్ అయితే ఒక, బట్
<laughs>
<chuckles>
ఏంటంటే అందరూ ఫస్ట్ రోజు or second day when they come వాళ్ళ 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 వైబ్ లో ఉంటారు. బట్ మా అందరితో కలిసిపోయిన తర్వాత అందరూ ఓకే మేము చేయాలి మూవీ చేస్తాం,
ఆహా!
ఓకే.
ఓకే అడ్జస్ట్ అయిపోతాం అలా అయిపోయారు. సో ఏం ప్రాబ్లం రాలేదు.
అవును.
ఓకే.
ఈ మూవీలో మీకు నచ్చిన డైలాగ్ ఏంటి? అంటే మీరు చెప్పిందైనా పర్లేదు, లేకపోతే శ్రీజిత్ గారు చెప్పిందైనా, ఎవరు చెప్పిందైనా.
అంటే ఒక ప్రపోజల్ సీన్ ఉంది.
ఓకే.
అది నాకు అది ఆ ఫుల్ the proposal scene నాకు చాలా నచ్చింది. అండ్ ఇంకొకటి క్లైమాక్స్ లో నాది ఒక లెంత్ డైలాగ్ ఉంది, ఇంటర్వెల్ Black అనుకుంటా అది.
Okay. ఓకే.
సో అది నాకు చాలా నచ్చింది. అది Almost one take లో ఓకే చేసేసారు.
Okay.
So I was like ఏ అని
Nice.
<laughs>
అది నాకు చాలా నచ్చింది.
Okay. ఏమన్నా అంటే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా, ఏదైనా ఒక డైలాగ్ గుర్తుందా?
అది ట్రైలర్ కూడా ఉంది, ప్రేమించాడు కాబట్టే చెయ్యగలిగాడు.
Okay. Yeah yeah
అది ఒక పెద్ద డైలాగ్ ఉంది.
ఓకే.
ఇప్పుడు గుర్తులేదు.
ఓకే, మీరు చెప్పండి, మీరు చెప్తే బాగుంటది అనుకుంటా డైలాగ్.
అంటే డైలాగ్ అంత పంచ్ డైలాగ్ కానీ అలా ఏం లేవు సినిమాలో.
ఓకే.
నార్మల్ డైలాగ్సే ఉంటాయి.
ఓకే, కాన్వర్జేషన్ లా.
అదే కాన్వర్జేషన్ లాగా ఉంటాయి.
ఓకే.
అలాంటి ఒక పంచ్ డైలాగ్ అని అలాగేం లేదు.
అసలు మీరు యూజ్ చేసుకోలేదండి. నేను మీకు ఇక్కడ డబ్బింగ్ ఛాన్స్ కూడా ఇచ్చా.
మన లేదా? ఓ, ఇక్కడ చెప్తున్నారా మీరు?
ఆ.
అంటే కొంచెం గ్యాప్ అయింది కదా మూవీ.
గ్యాప్ అయింది కదా కొంచెం అలా.
ఆ.
మీరు 4 ఇయర్స్ ముందు అడిగితే ఫుల్ టక్కన్ టక్కన్ అని ఫుల్ కొట్టేసేవాడు.
డెఫినెట్గా.
బట్ ఇప్పుడైతే
అదే అదే పాపం అప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నారు
అవునవును.
అవునవునవును.
కాబట్టి ఫుల్ గా చెప్పేసేవాళ్ళు.
అవునవును.